ముంగమూరి దేవదాసయ్య గారి పేరు ఎంతమంది విన్నారు బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు చిన్న ప్రాయములో ఆయన ఉన్నప్పుడు చాలా చిన్న ప్రాయము నుంచి ఆయన దేవునితో నడిచిన భక్తుడు ఆరేళ్ల ప్రాయములో ఆరేళ్ల ప్రాయములో ఆయన ఉన్నప్పుడు తల్లిదండ్రిని కోల్పోయాడు పినతండ్రి దగ్గర పెంచబడ్డాడు ఒక సంవత్సరం తర్వాత ఆయన కూడా చనిపోయాడు ఈ మిషన్ స్కూల్లో చేర్చి ఆ ఆరు సంవత్సరాల ప్రాయములో ఒక చిన్నవాడిని ప్రార్థన చేయమని ఒక బల్ల మీద నిలబెడితే ఒక ప్రార్థన చేశాడు విశ్వాస ప్రమాణం చెప్పాడు ఈ రెండిటితో పాటు ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడు ఆ చిన్న వయసులో ఏసు ప్రభువా నేనున్న వయసులో నీవున్నప్పుడు నీవెలాగూ నడిచితివో ఎలాగూ బ్రతికితివో ఇదిగో ఈ వయసులో నేను కూడా నీ వలే బ్రతుకున్నట్లు నాకు సహాయము చేయమని ప్రార్థన చేశాడంట ఆ వయసు ఆ చిన్నవాడిని ఉంచుకోవడానికి మిషన్ ఇష్టపడకపోతే పరీక్ష చేయాలని చెప్పని ఆయన్ని పరీక్ష చేస్తే ఆ మాటలు బలికాడు ఆయన మనిషి చూస్తే చిన్నోడు ఆరేళ్ళలో ప్రాయం కలిగిన వాడు ఇంత ఆలోచనాత్మకమైన ప్రార్థన చేశాడేంటే మైండ్ పోయింది వాళ్ళకి అంటే అప్పుడు అర్థమైపోయింది ఈ చిన్నవాడు దేవునితో ఉన్నాడు దేవునితో నడుస్తున్నాడు అందుకే ఈ జ్ఞానం ఇతనికి ఉన్నది అని వాళ్ళు గ్రహించారు ఎంత లీనమైపోయాడంటే ఆయన దేవునితో ఎంత అనుబంధం ఏర్పరచుకున్నాడంటే దేవునితో ఈరోజు అందరూ వినండి యవనస్తులు చిన్నళ్ళు పెద్దలు పిల్లలు కూడా వినండి ముసలి వాళ్ళు కుర్రోళ్ళు అందరూ వినండి ఒక్క మొక్క చెప్పి ప్రార్థన చేస్తా చెప్పేదా పన్నెండేళ్ల ప్రాయము గల చిన్న బాబులాగా ఏసై వచ్చాడు ఆయన ఉన్న దగ్గరికి ఆయన వచ్చిన సమయంలో ఈయన బజారికి వెళ్ళాడంట ఆయన చరిత్రలో ఉంది ఆయన సాక్ష్యం పుస్తకంలో ఉంది చదవండి ఇంట్రెస్ట్ ఉంటే భక్తుల చరిత్ర చదవండి అట్టనన్న రేపబడతారు ఆయన బజార్కి వెళ్ళాడు అప్పుడు వచ్చాడు చిన్న పిల్లవాడు ఆయన వయసు పిల్లవాడులాగా వచ్చి దేవదాస్ దేవదాస్ అని మూడు సార్లు పిలిచాడంట ఆయన అక్క ఆమె ముందు అక్క లేడు బాబు అని చెప్పిందట సరే నేను వచ్చేళ్ళానని చెప్పు అన్నాడు ఎవరో బాబు వచ్చాడు దేవదాస్ నీ కోసం చెప్పమన్నాడు ఆ ఎవరు వచ్చారో ఆయనకు తెలుసు ఆయన ఎవరితో స్నేహం చేస్తున్నాడో ఆ ప్రాణ స్నేహితుడే వచ్చిపోయాడు ఆ ప్రాణ స్నేహితుడే వచ్చిపోయాడు బహుశా నాకు తెలిసి ఆ టయానికి ఆయన ఆయన దగ్గర కూర్చుంటాడేమో మళ్ళీ మరుసటి రోజు కూడా వచ్చాడు ఈయన మళ్ళీ బజారు పోయాడు ఏదో తెమ్మని పంపిస్తున్నారు మరి పెద్దలకు విధేయత చూపాలి కదా ఆయన వచ్చే టయానికి ఈయన పోతున్నాడు మళ్ళీ వచ్చి మళ్ళీ పిలిచి మూడు సార్లు దేవదాస్ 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 మూడు సార్లు లేడు బాబు వస్తున్నావు నువ్వు వచ్చే టయానికి బజార్కి వెళ్తా ఉన్నాడు సరే నేను వచ్చానని చెప్పు అది మళ్ళీ పోయాడు ఎవరు నువ్వు అంటే నేనెవరో ఆయనకు తెలుసులే నువ్వు చెప్పు అనిపోయాడు అంట మళ్ళీ వచ్చేటప్పుడు వచ్చినప్పుడు చెప్పింది అక్క ఆ బాబు ఎవరో విచిత్రంగా ఉంద్రా నిన్ను అడుగుతున్నాడు నువ్వెవరో చెప్పంటే నేను ఎవరో ఆయనకు తెలుసులే నేను వచ్చానని చెప్పని పోతున్నాడు ఎవరు అని అడిగింది ఈయనకు తెలుసు ఆయన ఎవరో మళ్ళీ మూడో రోజు కూడా వచ్చాడు మూడో రోజు కూడా వచ్చి దేవదాస్ దేవదాస్ అని పిలిచి ఆయన బజారుకు పోయాడు అని తెలుసుకొని చెప్పినప్పుడు మళ్ళీ అదే చెప్పాడు నేను వచ్చిపోయానని చెప్పు ఆయన నడుస్తూ వెళ్తా ఉన్నాడంట బాబు వస్తున్నావు పిలుస్తున్నావు నేను వచ్చిపోయానని చెప్పు అంటున్నావు నేను ఎవరు ఆయన తెలుసు అంటున్నావు ఎవరు నీ పేరేంటి అంటే పోతా పోతానే ఆ మలుపు తిరుగుతా ముందుకెళ్ళన నా పేరు వాక్యం అనిపోయాడంట నా పేరు వాక్యం ఆ మాట వినియమే ఏంది పేరు విచిత్రంగా ఉంది వాక్యం ఏందని కొంచెం పరుగున ముందుకెళ్ళి చూస్తే ఎవరు అక్కడ ఎంత అనుబంధం ఏర్పరచుకున్నాడో చూడు ఏ సయ్యతో అది భక్తి అది సహవాసం నా దేవుడు అన్యాయస్తుడు కాదు నా దేవుడు పక్షపాతి కాదు హృదయమంతటితో ఆయనను ప్రేమించి ఆయనను వెదిగితే నీ కోసం దిగి రా తల్లి నీ కోసం దిగొస్తాడు నానా నీ కోసం దిగొస్తాడు నా ఏసయ్యా నా ఏసయ్య దిగొస్తాడు నీతో గడుపుతాడు నీతో మాట్లాడతాడు కానీ నీ హృదయమంతటితో ఆయన్ని ప్రేమించాలి నీ గుండె ఆయన కోసం పరితపించాలి ఫీల్ అంతా పోయింది కదా పోనీ వాకండి మూడు సార్లు ఆయన రాలేదని ఆయన కోసం వచ్చి బాలుడయ్యున్న ఉన్న దేవదాస్ దగ్గరికి బాలుడుగానే వచ్చాడు సహవాసానికి వచ్చాడు సహవాసగాడిలాగా వచ్చాడు ఏం పేరయ్యా నీ పేరంటే వాక్యం అని చెప్పి వెళ్ళాడు నీకోసం వస్తాడా నీ కోసం వస్తాడా అసలు అంత ప్రేమించావా అంత లీనమయ్యావా అంత కనెక్ట్ అయ్యావా దేవుడికి అంత వశపరుచుకున్నావా దేవుడిని అంత అందుబాటులోకి వెళ్ళావా దేవుడికి పన్నెండేళ్ల లోపు వయసోడు సిగ్గేసిందా చదివినప్పుడు నిజంగా నా కోసం వస్తాడా ఏసై